నమస్తే, welcome to C M today. నేను మీ మధు. మాజీ మంత్రి సొంత ఇంట్లోనే పరాయవాడైపోయాడా? అట్టహాసంగా పార్టీ నాయకుడు పదవి స్వీకార కార్యక్రమం జరిగితే ఆయన్ని కనీసం పిలిచే దిక్కే లేకుండా పోయిందా? కాకితో కబురంపితే వెళ్దామనుకున్నా కనీసం ఆ కాకి కూడా కరువయిందా? ఎవరా సీనియర్ లీడర్? ఎందుకైన పరిస్థితి మరీ అంత దయనీయంగా మారిపోయింది? Ongole urban development authority O D A chairman గా ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు షేక్ రియాజ్ నియమితులయ్యారు. పదవి స్వీకార కార్యక్రమాన్ని కూడా మంచి అట్టహాసంగా నిర్వహించారు. పార్టీకి చెందిన కీలక నేతలు, టీడీపీ మంత్రులు, ఇతర ముఖ్య నేతలంతా అటెండ్ అయ్యారు. అయితే ఏంటంటా, అదంతా రోటీనే కదా, ఇప్పుడు కొత్తగా చెప్పొచ్చేదేంటంటారా? Just wait. అసలు ట్విస్ట్ అక్కడే ఉంది. ఒడా చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అంతా హాజరయ్యారు. అదే జనసేనలో ఉన్న కీలక నాయకుడు, ఒంగోలు నియోజకవర్గానికి చెందిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి కనీసం కాకితో కూడా కబురు పెట్టలేదన్న వ్యవహారం పొలిటికల్ గా కలకలం రేపుతుంది. అంతేకాక రియాజ్ కు శుభాకాంక్షలు చెబుతూ పెట్టిన ఫ్లెక్సీల్లో కూడా ఎక్కడ బాలినేని ఫోటో కనీసం చిన్నదిగా కూడా వేయకపోవడం చర్చనీయాంశమైంది. దీని మీద బాలినేని వర్గం తీవ్రస్థాయిలో ఫైర్ అవుతుందట. వైఎస్ కుటుంబ బంధువైన బాలినేని రెండు వేల పంతొమ్మిది జగన్ తొలి కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. రెండున్నరేళ్ల తర్వాత పునర్వ్యవస్థీకరణలో బాలినేని తప్పించారు జగన్. ఇక గత ఎన్నికల్లో ఒంగోలు నుంచి మరోసారి పోటీ చేసి ఓడిపోయారు ఆయన. అటు నియోజకవర్గంలో పుష్కర కాలంగా బాలినేని, టీడీపీ నేత దామచర్ల జనార్దన్ మధ్య రాజకీయ వైరం కొనసాగుతుంది. నాలుగు సార్లు ఇద్దరు ముఖాముఖి తలపడగా చెరో రెండు సార్లు గెలిచారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మారిన రాజకీయ పరిణామాలతో వైసీపీని వదిలి జనసేనలో చేరారు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఒకే కూటమిలో ఉన్న బాలినేని, దామచర్ల మధ్య వైరం ఏ మాత్రం తగ్గలేదు. మాజీ మంత్రి జనసేనలో చేరే సందర్భంలో కూడా తీవ్రంగా వ్యతిరేకించారు సిట్టింగ్ ఎమ్మెల్యే దామచర్ల. ఆ టైంలో ఫ్లెక్సీల చించివేతలు కూడా జరిగాయి. కూటమి అన్నాక కొన్ని సర్దుబాట్లు తప్పనిసరి అని స్వయంగా పవన్ కళ్యాణ్ ఇదే జిల్లాలో చెప్పాక కూడా మాజీ మంత్రి అనుచరులు పెట్టిన హరిహర వీరమల్లు సినిమా ఫ్లెక్సీలను తొలగించడం హాట్ టాపిక్ అయింది. ఈ పరిణామ క్రమంలో తాజాగా ఓడా చైర్మన్ పదవి ప్రమాణ కార్యక్రమం గ్యాప్ను మరింత పెంచిందని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. అధికారిక కార్యక్రమం, పైగా సొంత పార్టీ నాయకుడు ఛార్జ్ తీసుకుంటున్న సందర్భం అయినా సరే మాజీ మంత్రికి ఆహ్వానం పంపకపోవడం గురించి గట్టిగానే మాట్లాడుకుంటున్నారు ఒంగోలు పొలిటికల్ సర్కిల్స్ లో. ఇన్నాళ్ళు టీడీపీ వర్సెస్ జనసేన అన్నట్టుగా ఉన్న వార్ ఇప్పుడు జనసేన వర్సెస్ జనసేనగా మారిపోయిందని అంటున్నారు. ఒకటి ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యేలతో కలిసుండే జనసేన గ్రూప్ కాగా, రెండోది బాలినేని శ్రీనివాసరెడ్డి గ్రూప్ గా విడిపోయినట్టు కనిపిస్తుందంటున్నారు పరిశీలకులు. టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల కృషి వల్లే తనకు ఒడా చైర్మన్ పదవి వచ్చిందని భావిస్తున్న జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ ఆహ్వానాలను కూడా ఆయన చెప్పినట్టే పంపారట. అందుకే సొంత పార్టీ నేత అయినా బాలినేనికి కనీసం పిలుపు లేకపోగా ఫ్లెక్సీలో ఎక్కడా ఆయన ఫోటో సైతం కనిపించలేదంటున్నారు. అలాగే బాలినేనితో కలివిడిగా ఉంటున్న జనసేన ఏకైక కార్పొరేటర్ ములాగా రమేష్, ఆ పార్టీ మహిళా నేత రాయపాటి అరుణకు కూడా ఆహ్వానాలు వెళ్లలేదట.
ఒంగోలులో భారీ కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేనలో ఓ వర్గం అంటూ తమను పక్కన పెట్టడంపై వాళ్ళు కూడా గట్టిగానే ఫైర్ అవుతున్నట్టు తెలుస్తోంది. ఇక మరోవైపు అదే సభలో మాట్లాడిన టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ బాలినేనిని మరోసారి టార్గెట్ చేసి మాట్లాడడం కూడా ఇప్పుడు వివాదాస్పదమవుతుంది. ఎన్నికల తర్వాత జనసేనలోకి వచ్చిన వారికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదన్నట్టుగా మాట్లాడారు దామచర్ల. వేరే పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులు కుల రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారని మాట్లాడడంపై కూడా చర్చించుకుంటున్నారట ఒంగోలులో. అయితే ఈ క్రమంలో ఒంగోలు పరిణామాలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లాలని భావిస్తున్నారట జనసేన నేతలు. ఇది పార్టీలో కూడా వర్గపోరుకు దారితీస్తుందని, తీవ్రంగా డ్యామేజ్ జరుగుతుందని భావిస్తుంది ఒంగోలు జనసేనలోని ఓ వర్గం. అటు బాలినేనిని కూడా సెప్టెంబర్ మొదటి వారంలో పవన్ కళ్యాణ్తో పాటు సీఎం చంద్రబాబును కూడా కలిసే అవకాశం ఉందంటున్నారట. మొత్తంగా దీన్ని చూస్తుంటే ఒంగోలు కూటమిలో రచ్చరంబోలు అయ్యేటట్టుందంటున్నారు పరిశీలకులు.